హాయ్ అండి, ఈరోజు మనం మష్రూమ్ కర్రీస్, అదేనండి పుట్టగొడుగుల కూర ఎలా వండుకోవాలో చూద్దాం. మష్రూమ్స్ తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. వీటిని శాకాహారులకి మాంసం అని కూడా అంటారు. ఎన్నో రోగాలకు చెక్ పెడుతుందండి వీటిని తీసుకోవడం వల్ల. ముఖ్యంగా లేడీస్కి బ్రెయిన్ హెల్త్ని డెవలప్ చేస్తుంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, హై బీపీని కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ వెజల్స్లో ఫ్యాట్ని కరిగిస్తుంది, బోన్ స్ట్రాంగ్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది, గుండె సమస్యల్ని దూరం చేస్తుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి మష్రూమ్స్ తినడం వల్ల. Rich in protein, fibre food అండి ఇది మనకి. వీటిని వండుకోవడం కూడా చాలా ఈజీ అండి. కాకపోతే క్లీన్ చేసుకోవడం కొంచెం టైం పడుతుంది. చూడండి, పైనుండే లేయర్, <coughs> మష్రూమ్స్కి పైనుండే లేయర్ని శుభ్రంగా అలా క్లీన్ చేసుకుంటే పొరల్లా వచ్చేస్తుందండి. ఆ శుభ్రంగా తీసేసుకొని పక్కన, అదిగో చూసారా ఎంత వచ్చిందో, అది అలా పక్కన పెట్టుకోవాలి. క్లీనింగ్కే కొంచెం టైం పడుతుందండి. కుకింగ్ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మొత్తం అన్ని మష్రూమ్స్ అలా క్లీన్ చేసుకుంటే చూడండి ఎంత ఖరాబ్ వచ్చిందో అని. ఇప్పుడు వాటిని సాల్ట్, కొంచెం నీళ్ళల్లో సాల్ట్ వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. అంటే ముందు నేను వేసానండి ఒక స్పూను, ఆ క్లిప్ మిస్ అయిపోయింది, అందుకని మీకు చూపించడం కోసం చిటికెడంత సాల్ట్ మళ్ళీ యాడ్ చేశాను. చక్కగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, ఉప్పు నీళ్ళతో కడుక్కొని. ఇప్పుడు వాటి కోసం చిన్న సైజు ఉల్లిపాయలు 6 తీసుకున్నానండి. చాలా చిన్న ఉల్లిపాయలు అండి అవి. 2 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టొమాటో ఒకటి. ఉల్లిపాయలు తరుక్కున్నానండి, టమాటో ప్యూరీ చేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ తరుక్కు పెట్టుకున్నాను. ఇప్పుడు మష్రూమ్స్ ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. వాటి అడుగు భాగం ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసేసి ఒక్కొక్క మష్రూమ్ని 4 పీసెస్ కింద, పెద్దవైతే 6 పీసెస్, చిన్నవైతే 4 పీసెస్ కింద తరుక్కున్నానండి. అదిగో చూసారా, అది ఆ విధంగా తరుక్కు పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని తరుక్కు పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని చక్కగా ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించి పెట్టుకోవాలండి. పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలి. బయట నాయిసెస్ వస్తున్నాయండి, చేపలు రొయ్యలు అని, కొంచెం ప్లీజ్ ఆ వాయిసెస్ని అవాయిడ్ చేయండి. తగినంత సాల్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి ఉల్లిపాయల్ని. దాంట్లో కొంచెం పసుపు, కామన్ కదండి, నేను అన్ని కర్రీస్లో పసుపు వేసేయడం, పసుపు వేసాను. పసుపు తీసుకోవడం వల్ల మంచిదండి హెల్త్కి, అందుకే అన్ని కూరల్లోనూ వాడతాను నేను పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నానండి, ఇప్పుడే దంచుకున్నాను. ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే బాగుంటుంది కూర టేస్ట్. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది బాగా వేగిందండి. ఇప్పుడు టొమాటో ప్యూరీని యాడ్ చేస్తున్నాను. అది కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. కూరకు తగినంత కారం వేసుకొని, అంటే మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి, ఇక్కడ నేను నా టేస్ట్కి తగినట్టు వేసుకున్నాను కారాన్ని. ఇక్కడ పచ్చిమిరకాయ కూడా వేసాను కదా. చక్కగా ఆయిల్ సైడ్స్కి వచ్చేంత వరకు, రిలీజ్ అయ్యేంత వరకు చూసారా వేసుకొని వండు చేసుకొని గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్గా మష్రూమ్స్ వేసుకొని బాగా ఆ మసాలా అంతా మష్రూమ్స్కి పట్టేటట్లుగా కలుపుకొని ఒక్కసారి బాగా పట్టించుకోవాలండి. మష్రూమ్స్కి పట్టేటట్లు మసాలా అంతా కూడా. మూత పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ పట్టించుకుంటే చూసారా, అసలు నేను వాటర్ వేయకపోయినా కూడా ఎంత వాటర్ రిలీజ్ అయిందో మష్రూమ్స్లో నుంచి, అదే చెప్తున్నాను అక్కడ.
చూడండి, చక్కగా ఉడికిపోయిందండి. ఆ వాటర్ సరిపోతుందండి ఉడకడానికి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే గుమ్మగుమ్మలాడే Mushroom curry ready. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్. ఎవరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.